బామ్మ తాత బామ్మ కావ్యతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి కావ్య, ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నావు? నువ్వే నీ జీవితాన్ని అంగీకార పత్రం మీద రాసి ఇచ్చావు కదా, మరి ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నావు అనేది అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసిన పనికి ఇప్పుడు బాధపడుతున్నావా? నువ్వైతే ఖచ్చితంగా పెళ్ళి ఆపుతాననే నమ్మకం నీకు ఉంది కాబట్టి నువ్వు ఆ పత్రం మీద సంతకం చేసావని నాకు అర్థమయ్యింది. అది ఏ కారణమైనా నువ్వు నాకు చెప్పు కావ్య, నేను నీకు హామీ ఇస్తున్నాను కదా, పెళ్ళి ఆపే పని నేను చేస్తాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అలా ఎలా చేస్తారు అమ్మమ్మ గారు, నేను పత్రం మీద సంతకం పెట్టాను కదా, అలాగైతే నాకు వ్యక్తిత్వం లేదని అనుకుంటారంటే బోర్డు సంతకం పెట్టావు, దానికైనా ఎంత బాధపడిపోతున్నా, జీవితం పోతు పోయిన దగ్గర సంతకం పెద్ద లెక్కేం కాదు. నీకెందుకు, నువ్వు నాకు ఏదైనా రీజన్ రీజన్ చెప్పు, ఆపడానికి గల కారణం చెప్పు, నేను ఆపుతాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య ఎలా చెప్పను బామ్మగారు, నేను ఆ మాయ గురించి ఇప్పుడు మీకు చెప్తే మామయ్య గారి గురించి తెలియాల్సి వస్తుంది, అది తెలియకుండా ఉండడానికే కదా ఈ పరిస్థితి ఇంతవరకు వచ్చింది అనేది మనసులో అనుకుంటూ ఉంటుంది. నీకు ఏదో ఉంది సమస్య, నీకేదో పరిష్కారం తెలిసే ఉంటుంది, అందుకే నువ్వు అంగీకార పత్రం మీద సంతకం పెట్టావు, నాకు చెప్పడానికి నీకు అభ్యంతరం ఎందుకు కావ్య, నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్తున్నాను కదా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య బామ్మగారు నన్ను ఏం అడగకండి, నేను ఇప్పుడు మీకు ఏం చెప్పలేను, నన్ను నేను ఇప్పుడు ఆ పెళ్ళి అయిపోతే నా జీవితమే నాశనం అయిపోతుంది, కానీ ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను నేను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. కావ్య నువ్వు అలా ఏడకు, నీకెందుకు నేనున్నాను కదా, నువ్వు అది పెళ్ళికి పెళ్ళి ఆపడానికి గల కారణం ఏదైనా నీ దగ్గర ఉంటే నాకు చెప్పు, నేను ఆపుతాను కదా అని అంటే అలా ఎలా ఆపుతారు బామ్మగారు అంటే నేను ఆపుతాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది జరగలేదు, జరగని పని బామ్మగారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య.